Hi friends, welcome to our channel. ఈరోజు సాటిన్ లంగా ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది చూపిస్తాను ఇక్కడ.
ఇక్కడైతే మనం క్లాత్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ నేను 2 మీటర్ల క్లాత్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మనం ఫోల్డింగ్ వచ్చేసి నేనైతే ఇలా చేశాను, పొడుగ్గా చేశాను. ఒకసారి చూసుకుందాం చూడండి. ఇక్కడ మనకి 4 లేయర్స్ అండి, కింద 2 లేయర్స్ పైన 2 లేయర్స్గా తీసుకున్నాను. ఇక్కడ నేను పట్టి కోసం అయితే ఒకలా క్లాత్ సరిపోతుంది సరిపోదు ఒకలా సపోజ్ అనేసి నేను ముందే ఇక్కడ మన నడుం పట్టి ఉంటుంది కదా, నడుం పట్టి కోసం ఇక్కడ క్లాత్ అయితే తీసుకున్నాను. క్లాత్ నేను 4.5 తీసుకున్నానండి. ఒకసారి చూసుకుందాం చూడండి, 4.5 తీసుకున్నాను. మనకి పట్టి వచ్చేసి 2 ఇంచులు కావాలి. ఇటు ఇలా మలిచి ఇలా కుడతాం కదా, ఇలా కుడితే కుట్లోకి ఇంత పోయినాక మనకి 2 ఇంచులు అయితే ఉంటుంది. చూడండి ఇలా వస్తుంది. ఇది ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ మనకి లంగా అనేది మొత్తం కట్ చేసినాక స్టిచ్చింగ్ చేసినాక ఎంత వస్తుందో మనకి ఇప్పుడు ముందు అయితే తెలియదు. అందుకనే ఇక్కడ నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. మనకి లంగా అనేది మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత దానికి డైరెక్ట్ యాడ్ చేసుకున్నాము. దానికి సరిపోయేంత అందాజగా క్లాత్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను పొడవు అయితే 4.5 తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి ఇట్లా 2 ముక్కలు అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనము పొడవు మనకి లంగా పొడవు అండి, లంగా పొడవు వచ్చేసి మనకైతే 40 ఇంచులు, 40 ఇంచుల నుంచి 2 ఇంచులు మనమైతే ఇది తీసేసాం కదా. ఇది తీసిన తర్వాత నెక్స్ట్ మనకి మొత్తం ఎంత పొడవు వచ్చేసి, పొడవు మనకి 38 ఇంచులు అయితే తీసుకుంటున్నాను నేను. పొడవు కుట్లలోకి పోగా మనకి 37 ఇంచులు వస్తే మనకైతే లంగా పొడవు అనేది సరిపోతుంది. ఈమె మరి హైట్ కాదు, మీడియం సైజ్ అనమాట. ఇక్కడ చూడండి 38 ఇంచులకైతే మనమైతే పొడవు వచ్చేసి 38 ఇంచులకు మార్క్ చేసుకుందాం ఫస్ట్. అలాగే కొద్దిగా ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకొని 38 ఇంచులకి ఇక్కడ కూడా మార్క్ అయితే చేసుకోవాలి. అలా ఇటు సైడ్ కూడా ఇక్కడ నుంచి ఇటు కూడా 38 ఇంచులకు మార్క్ చేసుకొని ఈ లైన్ని ఇలా పొడుగ్గా డ్రా అయితే చేసుకోవాలి. లైన్ అనేది ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు దీన్ని మనమైతే కట్ చేసుకోవాలి. ఇది ఈ కొలత వచ్చేసి నేనైతే అందరికీ సరిపోతుందండి. ఇప్పుడు నేను చెప్పే కొలత మనము శారీస్ మీదకి మనం లంగాలు అయితే షాప్లలో కొనుక్కుంటాం కదా, కాటన్ లంగాలు, సేమ్ అదే కొలత ఇప్పుడు నేను దీనికి కూడా పెడుతున్నాను అనమాట. ఏంటి ఎలా అని మీరు కన్ఫ్యూజ్ అయితే కావద్దు. నేను మన షాప్లో కొనుక్కునే లంగాల సైజ్ పెట్టే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే అందరు క్లారిటీగా అర్థం కావాలి. ఇప్పుడు నేను ఈ కొలతల ప్రకారం చెప్తే మా కొలత ఎలా ఉందో ఏంటో అని మీకు అర్థం కాదు కదా. అందుకనే నేను లంగా కాటన్ లంగా కొలతను బట్టి ఇక్కడ నేనైతే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేస్తాను చూడండి.
మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ కరెక్ట్ మనకు అదే అంత వెడల్పే ఉండాలా అనేది అయితే అవసరం లేదు. మనం క్లాత్ ఉంది మనకి, ఇంకెక్కువ వెడల్పు కూడా పెట్టుకుంటే మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. ఎగస్ట్రా క్లాత్ వచ్చేసి మనకి బొందెలకే అవసరం వస్తుంది అనమాట. ఇక్కడ మనకైతే చూద్దాం వెడల్పు అనేది ఎంత ఉందో అనేది చూద్దాము. ఇక్కడ ఎంత అండి, 17 వచ్చిందండి. వెడల్పు వచ్చేసి 17 వచ్చింది. ఇక్కడ మనము ఒక 5.5 ఇంచులకైతే నేను మార్క్ చేసుకుంటున్నాను చూడండి. ఇదైతే క్రాస్ లంగా కదా, క్రాస్ లంగా కాబట్టి ఇక్కడ నేనైతే 5.5 ఇంచులకి మార్క్ అయితే చేస్తున్నాను. మళ్ళీ మనం ఇటు చివరికి కూడా 5.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇటు చివరికి కూడా 5.5 ఇంచులకి చూడండి. ఇక్కడ నేను ఇది కూడా 5.5 ఇంచులకైతే మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా మనం టేప్తో ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఒకసారి ఇలా పెట్టేసుకొని లైన్ అయితే ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. కింది సైడ్ ఎంత వెడల్పు అండి అంటే కింది సైడు ఎంత వెడల్పు వచ్చినా మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. మనం పై సైడే మార్క్ చేసుకుంటూ వస్తుంది. కింది సైడు ఎంత సైజ్ అనేది అయితే అవసరం లేదండి. పై సైడ్ మాత్రం మీడియం సైజు ఉన్న వారైతే 5 ఇంచెస్ ఇక్కడ పైన 5 ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఇట్లా ఒకలా మాకు కొంచెం ఇంకా లంగా అనేది ఇంకొంచెం వెడల్పు కావాలి అనుకునే వాళ్ళైతే 5.5 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకొని చూడండి. ఇలా మనకి క్రాస్ లైన్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు అలా మనమైతే కట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి క్రాస్ లంగా అనేది. మన క్లాత్ అనేది ఎక్కడ వేస్ట్ అయితే అస్సలు కాదు. మనం ఇంట్లో కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది మీటర్ వచ్చేసి నాకైతే 60 రూపీస్ పడింది. 2 మీటర్స్ అనమాట, 120 రూపీస్. ఇక్కడ స్టిచ్చింగ్ అనేది నేనే చేస్తున్నాను కాబట్టి మనకి అవసరం లేదు. ఎవరైనా సరే అండి, మిషన్ ఉంటే చాలు, మనం మంచిగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా ఇలా అయితే ఓకే సరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఇలా స్ట్రైట్గా మలుచుకుందాము.
క్రాస్ ఇక్కడ ఏమన్నా కొంచెం క్లాత్ ఏమైనా క్రాస్ వచ్చింది అనేది చూసుకోవాలి. ఇక్కడ చూడండి కొంచెం క్రాస్ అయితే వచ్చింది ఇలా మలిస్తే. ఈ క్రాస్ ఉంది కదా, ఈ క్రాస్ని అయితే ఇలా అయితే కట్ చేసుకోవాలి. కొంచెమే ఇలా క్రాస్ వస్తుంది చూడండి. క్రాస్ ముక్కనైతే కట్ చేసుకున్నాను. సేమ్ అండి, ఇది కూడా మిడిల్ నుంచి ఇటు ఫోల్డ్ చేసుకోవాలి. పైన స్ట్రైట్గా ఉందా చూసుకోండి. మిడిల్ నుంచి ఇట్లా క్రాస్గా చేసుకుంటే ఇక్కడ సైడ్ కూడా మనకు కొంచెం క్రాస్ అనేది వచ్చింది చూడండి. ఇక్కడ ఇది కూడా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి కట్ చేసుకున్నాము. మనకు అనేది మంచిగా సమానంగా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని అనుకుంటాము. ఇక్కడైతే నాకు ఇవి 2 లేయర్స్ లెక్క వచ్చాయి. ఒకటి పెద్దది ఇలా అతుకులు వచ్చాయి చూడండి. ఈ అతుకులను కూడా మనమైతే జాయిన్ చేసుకోవాలి. ఇవి దీంట్లో కూడా 2 లేయర్స్ వచ్చాయండి. ఇక్కడ జాయింట్ ముక్కలు అయితే మనకు దీంట్లో అయితే ఏం రాలేవు. మనకు జాయింట్ ముక్క అనేది ఒక దగ్గరనే వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకుంటారు కదా, ఫస్ట్ ఇలా అయితే తీసుకోండి. మనకి ఇటు షైనింగ్ సైడ్ షైనింగ్ ఉంటుంది, ఒక సైడ్ అయితే షైనింగ్ ఉండదండి. ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేసి ఇప్పుడు మనకు ఒకటి ఇలా ఇలా అయితే వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని రెండు షైనింగ్స్ ఉంటాయి కదా, రెండు షైనింగ్ ఉన్న సైడు ఇలా క్లోజప్ చేయాలి. క్లోజ్ చేసి చూడండి, ఇలా షైనింగ్ అనేది మనకి నోపటి సైడ్ వస్తుంది చూడండి. షైనింగ్ ఇలా మనం ఇక్కడ 5.5 ఇంచులు పెట్టాం కదా, 5.5 5.5 ఇంచుల ముక్కలు పై సైడ్ ఉండాలన్నమాట. ఉండి ఇలా మనమైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా మనకైతే సమానంగా వస్తుంది చూడండి. ఎందుకంటే మనం ఎక్కువ తక్కువ చూసి కూడా కటింగ్ చేసుకున్నాం కదా, ఇలా సమానంగా అయితే వచ్చేస్తుంది. అన్ని ముక్కలన్నీ ఇలానే జాయింట్ అయితే చేసుకోవాలి. నేను జాయింట్ చేసుకున్న తర్వాత కూడా మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే మనకైతే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది చూడండి. ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చిన్నగా క్రాస్ ముక్కలు వచ్చాయి కదండి, అవి ఇటు సైడ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. మనము ఇటు ఒక సైడ్ ఇటు ఒక సైడ్ అనమాట. చిన్న ముక్కలు వచ్చినాయేమో ఒక సైడ్ పెట్టాలి, పెద్ద ముక్క ఒక సైడు, చిన్న ముక్క ఒక సైడు, నెక్స్ట్ ఇక్కడ సైడ్ పెద్ద ముక్క, అట్లా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట.
ఇక్కడ నేను స్ట్రైట్గా లైన్ అయితే ఇట్లా డ్రా చేసుకున్నాం కదా, మనం పై సైడ్ అనేది మనం 5.5 ఇంచులు అనేది మార్క్ చేసుకున్నాం కదా, అవి పై సైడ్ పెట్టుకోవాలి. ఇది ఇక్కడ పెద్దగా ఎందుకు వచ్చిందని మీకు కొంతమందికి డౌట్ వస్తుంది. పెద్దగా ఎందుకంటే ఇట్లా ఫోల్డింగ్లో 5.5 ఇంచులు అనమాట. ఓపెన్ చేసి ఇక్కడ మనకి 11 ఇంచులు అలా వస్తాయి మనకి ముక్కలు. అన్నీ ఇలా చిన్నగా అయితే రావండి, ఇలా పెద్ద ముక్క చిన్న ముక్క వస్తుంది కదా, ఒక చిన్న ముక్క వేసి ఒక పెద్ద ముక్క ఒక చిన్న ముక్క అలా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను రెండు రెండు లైన్స్ రెండు రెండు కుట్లు అయితే వేసాను. ఇక్కడ మనకైతే ఇది కుట్లు అయితే అయిపోయింది. ఇప్పుడు మనం పట్టి అయితే ఎలా పెట్టుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఈ ఎడ్జి ఉంది కదండి, ఎడ్జి సైడ్ ఇలా మలిచి అయితే కొంచెం కుట్టుకోవాలన్నమాట. ఇటు సైడ్ కూడా కొంచెం మలిచి కుట్టుకోవాలి. ఈ రెండు ఇట్లా సమానంగా పెట్టి ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం ఇలా కుట్టు వేసి సమానంగా కింది దానికైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఇక్కడ ఫోల్డ్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఇలా అయితే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా చుట్టూ కుట్టుకొని తర్వాత దీన్ని ఇలా మలుచుకొని మళ్ళీ ఇక్కడ నుంచి కూడా ఇలా కుట్టుకోవాలి. మనకి ఇలా పట్టి రావాలన్నమాట. ఇలా పట్టి అయితే వస్తుంది. నేను కుట్టిన తర్వాత మీకు మళ్ళీ క్లారిటీగా చూపిస్తాను. చూడండి ఒకసారి, ఇలా అయితే వస్తుందన్నమాట మనకి పట్టి. ఇలా మలుచుకొని ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి పట్టి. ఇక్కడ మనకైతే ఈ కింద సైడ్ ఉంది కదండి, ఇక్కడ సైడు మనము ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఇలా మలిచి ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా చుట్టూ అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కింది సైడు ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ అంతే, ఎక్కువైతే అవసరం లేదు. ఒక హాఫ్ ఇంచ్ అంత చుట్టూ వేసుకోవాలి. ఇక్కడ మనకి లంగా అయితే అది స్టిచ్చింగ్ చేసుకుంటే లంగా రెడీ అయిపోతుంది. ఇక్కడ బొందె అండి, బొందెకి ఎంత క్లాత్ తీసుకోవాలి అనుకుంటాము. ఇక్కడ బొందెకి ఇక్కడ మనకి ఎంత పడుతుందో అంత కొంచెం ఎగస్ట్రా క్లాతే మనమైతే ఇక్కడ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంచున్నర ఇట్లా వెడల్పు వచ్చేసి ఇంచున్నర తీసుకున్నానండి. పొడవు వచ్చేసి ఇక్కడ మన ఇది ఎంత పొడుగుందో దాన్ని బట్టి దీనికన్నా ఇంకొంచెం పొడుగే తీసుకోవాలి. అలానే తీసుకున్నాను చూడండి. ఇక్కడ నేనైతే ఇలా చూడండి, నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇంత క్లాత్ అయితే మనం తీసుకుంటే మనకైతే సరిపోతుంది అనమాట. ఇదైతే స్టిచ్చింగ్ చేసుకుంటాను. స్టిచ్చింగ్ అనేది ఇది కూడా ఎలా చేయాలనేది అయితే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అయితే ఇది ఉంది కదా క్లాత్, ఇది ఉంది కదండి క్లాత్. ఈ క్లాత్ని ఇటు ఫోల్డ్ ఇటు ఫోల్డ్ ఇటు ఫోల్డ్ చేసి మిడిల్లోకి ఇలా చేయాలి. చూడండి, ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను చేసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే మొత్తం స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడనైతే ఇలా అయితే మలిచి కుట్టేసాను అనమాట. చుట్టూ చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇక్కడ మనం బొందే ఉంది కదండి, బొందే కూడా కుట్టాను చూడండి ఒకసారి అయితే బొందే కూడా చూపిస్తున్నాను. ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే రివర్స్లో చేసి చూపిస్తాను.
చూడండి, మనకైతే రివర్స్లో చేసినాక చూడండి మనకైతే లంగా అనమాట. ఈ బొందనైతే దీనికి యాడ్ చేసుకోవాలి. మనకి లంగా రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ సూపర్గా అయితే లంగా అయితే మనకైతే స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. మనకైతే లంగా మొత్తం స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ మనం బొందెలు ఇలా అయితే ఇక్కడ మనకి లంగా మొత్తం స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇలా బొందెలు అయితే దీంట్లోకి అయితే ఇలా ఎక్కించుకోవాలన్నమాట. ఇలా ఎగస్ట్రా బొందే ఇలా ఉండాలి. మనకి ఇక్కడ ఎంత క్లాత్ ఉందో అంతకన్నా ఇంత ఎగస్ట్రా క్లాత్ అయితే ఉండాలి. ఇక్కడ మనం నైట్ అది మన టైట్ అనేది మన నడుమును బట్టి టైట్ చేసుకొని ఇక్కడైతే ముడి వేసుకుంటాం కదా, అలా అన్నమాట. చాలా సింపుల్ అండ్ సూపర్గా అయితే మనకి స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. మీకు మా వీడియో నచ్చినట్లయితే please my channel like, share, subscribe అయితే చేసుకోండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికి షేర్ అయితే చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా వీడియో, ఈ వీడియో కావాలి అక్క మాకు స్టిచ్చింగ్ అండ్ కటింగ్ అని చెప్తే నేను ఖచ్చితంగా మీకు ఆ వీడియో చేసి ఛానల్ అయితే పెడతానండి.